Hello friends, welcome to Mangalagiri Abbayi. ఈ రోజు మంగళగిరిలో వినాయకుడిని చూద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇది రీసెంట్ గా ఏంటంటే మనకు తెలిసిందనమాట, ఇక్కడ మట్టి విగ్రహాలు పది రూపాయల కాడ నుంచి ఇరవై వేలు దాకా అయితే మట్టి బొమ్మలు అయితే సొంతంగా అయితే వీళ్ళైతే చేస్తున్నారు. ఇది ఎక్కడన్నా లొకేషన్ అంతా నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. అలానే మంగళగిరి బైపాస్ సిక్స్త్ బెటాలియన్ ఆపోజిట్ లో అయితే ఈ లోన్కి అయితే ఉండదు అనమాట. మీకు ఇంకా డీటెయిల్స్ కూడా నేనైతే ఇస్తాను. ఇక్కడ ఇల్లు సొంతంగా అయితే తయారైతే చేస్తున్నారండి. చిన్న చిన్న బొమ్మల కాడ నుంచి పెద్ద సెవెన్ ఫీట్స్ బొమ్మల వరకు అయితే మట్టి బొమ్మలు అయితే చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అంతా కలర్స్ వేసి అంత కాలుష్యం అయితే అవుతుంది కదా. అలా కాకోకుండా ఏంటంటే ఇక్కడ మట్టి బొమ్మలు అయితే తయారైతే చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటానికి ప్రయత్నించండి. మనమైతే ఇప్పుడు ఇక్కడికైతే వచ్చాం అనమాట. ఈ బ్రదర్ అయితే ఇక్కడ వీళ్ళంతా తయారు చేస్తున్నారు. ఇక్కడ అడిగి వివరంగా మీకైతే చూపిస్తాను. బ్రదర్, ఎంత ఎంత కాస్ట్ పడుతుంది ఎలా?
మన దగ్గర త్రీ ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుద్దండి.
Three inches, okay
three inches ఇదిగోండి, శివలింగం పట్టుకున్న వినాయకుడు, ఇదేమో బొజ్జ గణపయ్య.
ఓకే ఓకే.
ఇవన్నీ త్రీ ఇంచెస్ అండి. త్రీ ఇంచెస్లో ఇదొకటి, మిగిలిన అన్ని ఫోర్ ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ మోడల్స్ అన్నీ ఫోర్ ఇంచెస్. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇంచ్, ఫోర్ ఇంచ్లో ఇది ఒక మోడల్. ఈ మోడల్స్ వచ్చేసరికి ఫైవ్ ఇంచ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. శంఖం మీద కూర్చున్న వినాయకుడు, లక్ష్మీ గణపతి, మూషిక గణపతి, లక్ష్మీ గణపతి, ఇవన్నీ ఫైవ్ ఇంచెస్ వస్తాయండి. ఇవన్నీ ఫోర్ ఇంచెస్, ఇవన్నీ సిక్స్ ఇంచెస్ వస్తాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం సిక్స్ ఇంచెస్. మనకి సిక్స్ ఇంచెస్లో around fifteen to eighteen models ఉన్నాయి. ఇంకా సెవెన్ ఇంచ్లో మనకి శంఖం మీద కూర్చున్న వినాయకుడు, ఇది ఒక మోడల్. కిందంతా శంఖం ఉంటుంది, తలపాగా ఉన్న గణపతి.
ఇదంతా
ఇది వచ్చేసరికి ఇరవై రెండు అంగుళాలండి. రెండు అంగుళాలకి తక్కువ రెండు అడుగులు. అయోధ్య బాలరాముడు టైపు బాల వినాయకుడు. మీకు డి మీకు ఇది అరౌండ్ వచ్చేసరికి పన్నెండు వందల యాభై రూపాయలు.
ఎంత కాస్ట్ పడుతుంది? పన్నెండు వందల.
మీకు ఇంకా డీటెయిల్గా ఇక్కడ హనుమంతుల వారు, గరుత్మంతుడు, చిన్న బాల వినాయకులు వస్తారు. ఇది సెవెన్ ఇంచెస్లో ఉంటాయండి మోడల్స్. లక్ష్మీ గణపతి కమల పుష్పం మీద కూర్చుంటాడు, బ్యాక్గ్రౌండ్ ఆర్చెస్ వస్తాయి, సింహాసనం మీద గణపతి, సిద్ధి గణపతి, ఇవన్నీ సెవెన్ ఇంచెస్లో వస్తాయి. ఈ మోడల్స్ అన్నీ మీకు ఎయిట్ ఇంచెస్లో వస్తాయండి. Eight inches. ఈ మోడల్స్ అన్నీ నైన్ ఇంచెస్.
ఇది వచ్చేసి అడుగున్నారండి, ముంబై లాల్ బాగ్చా స్టైల్, ముంబై లాల్ బాగ్చా మోడల్ స్టైల్. ఇది కూడా వచ్చి అడుగున్నారా, ముంబై దగుడు సేట్ అంటారండి. తొండం ఇలా మెలికేసుకొని పైన డిజైన్ వస్తుంది. ముంబై దగుడు సేట్ మహారాజ్ అంటారు ఈ మోడల్. ఇది కూడా అడుగున్నారా, శివలింగం, శివలింగం పట్టుకున్న గణపతి పగడి మోడల్లో వస్తుంది. ఇది వచ్చేసరికి కొత్త మోడల్ అండి. ఇరవై రెండు అంగుళాలు వస్తుంది. అటు ఇటు రెండు సింహాలు వస్తాయి. సింహాసనం మీద కూర్చొని ఉంటాడు, కాలు మీ కాలు మీద కాలు వేసుకొని. ఈ కొత్త మోడల్స్ అండి. ఇది కూడా ఇరవై అంగుళాలు. కింద కమల పుష్పం, ఇటు సైడ్ మూషిక మహారాజు వస్తాడు కిరీటంతో ఉన్న కొత్త మోడల్స్ ఇవన్నీ. పద్దెనిమిది అంగుళాలు ఇరవై అంగుళాల సైజుతో వస్తాయి. మోడల్ని బట్టి కొంచెం కాస్ట్ వేరియేషన్ మాత్రం ఉంటుందండి. ఈ ప్యూర్ గంగా నదితో, గంగా నది మట్టితో తయారు చేసిన విగ్రహాలు. మీకు క్రాకులు కానీ పగలడం కానీ అలాంటివి అయితే ఏమీ జరగదు. ఇదిగోండి, నేను ఇది ఇరవై అంగుళాల విగ్రహాన్ని ఇలా పట్టుకున్నాను. మీకు ఎటువంటి ఇది కానీ ఏమి డ్యామేజ్ అవ్వడం కానీ ఏది జరగదు. ప్యాకింగ్ కూడా పేపర్ ప్యాకింగ్తో వస్తాయి, చిన్నవైతే గడ్డి ప్యాకింగ్తో వస్తాయి. మా దగ్గర సైజుకి వచ్చేసరికి పది మోడల్స్ నుంచి పదిహేను మోడల్స్ వరకు ఉంటాయండి. రేట్స్ వచ్చేసరికి హోల్సేలర్స్కి మాత్రమే, రిటైల్ అనేది అప్పుడే స్టార్ట్ చేయమండి. హోల్సేల్గా తీసుకొని మనం ఎక్కడైనా మార్కెట్లో అమ్ముకోవాలనుకునే వాళ్ళకి మాత్రం మూడు అంగుళాలు వచ్చేసరికి పదహారు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. నాలుగు అంగుళాలు వచ్చేసరికి ఇరవై మూడు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ముప్పై రూపాయల నుంచి ఉన్నాయి. ఐదు అంగుళాలు వచ్చేసరికి ముప్పై ఐదు రూపాయలు, ఆరు అంగుళాల్లో వచ్చేసరికి నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయల్లో ఉన్నాయి. ఏడు అంగుళాలు వచ్చేసరికి యాభై ఏడు రూపాయలు ఉన్నాయండి. ఎనిమిది అంగుళాలు వచ్చేసరికి డెబ్బై ఐదు రూపాయలు, పది అంగుళాలు వచ్చేసరికి నూట పది, నూట ఇరవై ఉన్నాయండి. పదకొండు అంగుళాలు వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలు. అడుగు బొమ్మలు వచ్చేసరికి మన దగ్గర నూట డెబ్బై ఐదు, నూట ఎనభై ఐదు, రెండు వందలు ఈ సైజు వరకు ఉన్నాయండి. పద్నాలుగు అంగుళాలు వచ్చేసరికి మనకి సుమారుగా ఈ మోడల్స్లో వస్తాయి. ఇవి వచ్చేసరికి మనకి రెండు వందల ముప్పై రూపాయలు ఆ రేట్ పడతాయండి. అడుగున్నర సైజు వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల నలభై, కొంచెం మోడల్ని బట్టి ఒక పది రూపాయలు అటు ఇటు వేరియేషన్ ఉంటుందండి. రెండు అడుగులు వచ్చేసరికి ఏడు, ఇది సుమారు రెండు అడుగుల వరకు వస్తుంది. రెండు అడుగులు వచ్చేసరికి మనకి ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, వెయ్యి రూపాయల నుంచి ఉంటాయండి.
ఇది వచ్చేసరికి నాలుగున్నర అడుగులు ఎత్తండి. ఇది పెయింటింగ్ వచ్చేసరికి మనకి ఆర్డర్ మీదే మనం పెయింట్ చేయడం జరుగుతుంది. ఇది డెమో కోసం వేసాం పెయింట్. మీకు ప్రతిదీ డీటెయిలింగ్ అనేది బాగా విజిబిలిటీ అవుతుంది. ఈ కిరీటం కానీ, తొండం మీద డిజైన్ కానీ, కళ్ళు కానీ మీకు చాలా విజిబిలిటీ అనేది క్లారిటీగా ఉంటుందండి. ఇది గంగానది మట్టితో కాబట్టి మీకు ఇంత డీటెయిలింగ్ కానీ ఇంత ఫినిషింగ్ కానీ నీట్గా వస్తుంది.
కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ రిటైల్గా వచ్చేసరికి మీకు పదమూడు వేల ఐదు వందలు అలా పడుతుంది. నాలుగున్నర అడుగులు ఎత్తు. మనకి ఈ నాలుగున్నర అడుగుల్లో నాలుగు మోడల్స్ ఉన్నాయండి. ఇది ఒక మోడల్, తలపాగా మోడల్. తలపాగాలో ఇంకొక మోడల్ అండి. తలపాగాలో ఇది ఒక మోడల్. ఇవన్నీ నాలుగున్నర అడుగులు ఎత్తు. ఇవి వచ్చేసరికి ఐదు అడుగులు అండి. ఐదు అడుగుల్లో మనకి నాలుగు మోడల్స్ ఉన్నాయి. తలపాగా ఇది ఒక మోడల్. ఇది వచ్చేసరికి దర్బార్ అంటాము. తలపాగా కూడా రెండు చుట్లతో వస్తుంది. సింహాసనం దర్బార్ మీద కూర్చుంటుంది, కాలు మీద కాలు వేసుకొని. ఇది కూడా మహాగణపతి దర్బార్ మీద కూర్చొని ఉంటాడు. తలపాగా కూడా డబల్ వస్తుంది, నెమలి పింఛం, కళ్ళు కూడా ఇదిగా ఉంటుందండి. కలరింగ్ కావాలనుకుంటే నాలుగున్నర అడుగుల బొమ్మకి డిస్ప్లే ఎలా వేసామో అలా కావాలనుకుంటే మాత్రం ప్రతి బొమ్మకి వేయగలం. ఈ మోడల్ వచ్చేసరికి మహాగణపతి అంటామండి. కిరీటంతో వస్తుంది, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడు మహాగణపతి. ఐదున్నర అడుగులు ఎత్తు వస్తుంది. ఇవన్నీ రెండున్నర అడుగులు మూడు అడుగులు సైజులో వస్తాయండి. ఇవైతే మూడున్నర అడుగులు. మూడున్నర అడుగుల్లో మన కిరీ తలపాగాతి. ఇంకొకటి వచ్చేసరికి ఏమో లాల్ బాగ్చా ముంబై స్టైల్ మహాగణపతి. మీకు ఎవరికైనా హోల్సేల్లో అమ్ముకోవాలి, మాకు హోల్సేల్లో బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక మీరు త్వరగా రాగలిగితే మీకు మోడల్స్ అనేవి నెంబర్ ఆఫ్ ఇవ్వగలం. చివరి మూమెంట్లు అనేవి అందరు ఆర్డర్స్లో ఉంటాయి కాబట్టి నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఇవ్వలేము. మీకు ముందుగా వచ్చినట్లయితే మోడల్స్ అనేవి ఎక్కువగా దొరుకుతాయి, ప్రైస్ కూడా రీజనబుల్గా ఇవ్వగలం. ఏంటంటే సిక్స్ టు సెవెన్ ఫీట్లో మన దగ్గర మోడల్స్ ఇప్పుడే రెడీ అవుతున్నాయండి. ప్రజెంట్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ వరకు రెడీ అయిపోయి ఉన్నాయి. సిక్స్ టు సెవెన్ ఫీట్ అయితే ఈ వీక్లో రెడీ అవుతాయి. కొంచెం మనకి వాతావరణం అనేది చాలా మారిపోయింది కాబట్టి మోడల్స్ తీయలేకపోతున్నాం. ఈ వారం వానలు తగ్గంగానే సిక్స్ టు సెవెన్ ఫీట్లో కొత్త మోడల్స్ అనేవి తీస్తాం.
మంగళగిరిలోనే ఇదే ఫస్ట్ ఫస్ట్ సారి అయితే ఇక్కడైతే మామూలుగా మనం చూస్తున్నాం మంగళగిరి మట్టి విగ్రహాలు చేయడం అనేది ఇంతవరకు అయితే మంగళగిరిలో అయితే లేదు. ఇక్కడ ఏంటంటే తెలిసిందనమాట, అందుకే చూపిద్దామని చెప్పి మీకు కూడా ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే నేనైతే డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు, అలానే స్టాక్ గా పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.